hello everyone welcome back to ss accounting and finance tutorial today we will discuss about trading and profit and loss account overview before that please subscribe the channel and click on the bell icon to get the further notification first let us see today's topic first one trading so what is the meaning of trading trading means in the process of purchasing and selling the goods ఫర్ ది పర్పస్ ఆఫ్ ఎర్నింగ్ ప్రాఫిట్ ఈస్ కాల్ ట్రేడింగ్ దట్ మీన్స్ ట్రేడింగ్ జనరల్లీ రిఫర్స్ ది బిజినెస్ టుస్ ఆఫ్ అండ్ సెల్లింగ్ బయో సర్వీసెస్ టు మేక్ ప్రాఫిట్ ట్రేడింగ్ అంటే సాధారణంగా ట్రేడింగ్ అనేది లాభాలను ఆర్జించడానికి వస్తువులను కొనుగోలు చేసి విక్రయించే ప్రక్రియనే ట్రేడింగ్ అంటారు నెక్స్ట్ వన్ ట్రేడర్ వాట్ ఇస్ ద బీనింగ్ ఆఫ్ ట్రేడర్ Trader is a person who is doing the business for the purpose of earning profits. That means a trader is a someone who buys and sells assets such as stock, bonds, currencies, commodities, often in the form of derivatives, in order to gain a profit. Oh. ట్రేడర్ అంటే తెలుగులో వ్యాపారి అంటారు వ్యాపారి అంటే మనం ఎవరిని అంటాం అంటే లాభాలను ఆర్జించే ఉద్దేశంతో వ్యాపారం చేసే వ్యక్తిని వ్యాపారి అనడం జరుగుతుంది నెక్స్ట్ వన్ ట్రేడింగ్ అకౌంట్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ట్రేడింగ్ అకౌంట్ అండ్ అకౌంట్ విచ్ ఈస్ ప్రిపేర్ బై ది ట్రేడర్స్ టు నో ది గ్రాస్ ప్రాఫిట్ ఆర్ గ్రాస్ లాస్ ఫర్ ఎ పర్టిక్యులర్ పీరియడ్ ఫ్రమ్ అండ్ సెల్లింగ్ ఆపరేషన్స్ ఇస్ కాల్డ్ ట్రేడింగ్ అకౌంట్ ట్రేడింగ్ అకౌంట్ ఈస్ అండ్ అకౌంట్ విచ్ ఇస్ ప్రిపేర్ ఆల్ డైరెక్ట్ ఇన్కమ్స్ ఫర్ ఎ పర్టిక్యులర్ పీరియడ్ ఈ సో ట్రేడింగ్ అకౌంట్ అంటే ఏంటి అంటే ఒక నిర్దిష్ట కాలానికి కొనుగోలు మరియు అమ్మకాల కార్యకలాపాల నుండి స్థూల లాభం లేదా స్థూల నష్టాన్ని తెలుసుకోవడానికి వ్యాపారులు తయారు చేసే ఖాతాని ట్రేడింగ్ ఖాతా అంటారు నెక్స్ట్ వన్ డైరెక్ట్ ఇన్కమ్ ఇన్కమ్ విచ్ ఆన్ ట్రేడింగ్ ఆపరేషన్స్ ఇస్ కాల్ డైరెక్ట్ ఇన్కమ్స్ ఎగ్జాంపుల్ సేల్స్ వెంటరింగ్ సర్వీసెస్ పర్చేస్ రిటర్న్స్ క్లోజింగ్ స్టాక్స్ దట్ మీన్స్ డైరెక్ట్ ఇన్కమ్ రిఫర్స్ టు ది రెవెన్యూ జనరేటెడ్ డైరెక్ట్ డైరెక్ట్ ఇన్కమ్ ని తెలుగులో ఏమంటాం అంటే ప్రత్యక్ష ఆదాయం అంటాము ప్రత్యక్ష ఆదాయం అనేది వస్తువులు లేదా సేవలు అమ్మకాలు వంటి కంపెనీ యొక్క ప్రధాన కార్యకలాపాల నుండి నేరుగా వచ్చే ఆదాయాన్ని ప్రత్యక్ష ఆదాయం అనడం జరుగుతుంది నెక్స్ట్ వన్ direct expenses what is the meaning of direct expenses and expenses which are incurred at the time of purchasing the goods producing the goods and utilizing the services from the vendor in the business is called direct expenses example purchases wages carriage inwards etc that means direct expenses are cost డైరెక్ట్లీ రిలేటెడ్ టు ప్రొడ్యూసింగ్ ద గూడ్స్ ఆర్ సర్వీసెస్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ని అంటే తెలుగులో ప్రత్యక్ష ఖర్చులు అంటారు మరి ప్రత్యక్ష ఖర్చులు ఎందుకు ఉపయోగిస్తామంటే వ్యాపారంలో వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు కానీ వస్తువులను ఉత్పత్తి చేసేటప్పుడు కానీ మరియు విక్రేత నుండి సేవలను ఉపయోగించుకునే సమయంలో అయ్యే ఖర్చులనే ప్రత్యక్ష ఖర్చులు అనడం జరుగుతుంది నెక్స్ట్ వన్ ఓపెనింగ్ స్టార్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ఓపెనింగ్ స్టాక్ ద లాస్ట్ ఇయర్ క్లోజింగ్ స్టాక్ ద లాస్ట్ ఇయర్ క్లోజింగ్ స్టాక్ షుడ్ బి ఓపెనింగ్ స్టాక్ ఫర్ కరెంట్ ఇయర్ దట్ మీన్స్ ఓపెనింగ్ స్టాక్ ఈస్ డిఫైన్ యా అమౌంట్ ఆర్ క్వాంటిటీ ఆఫ్ గుడ్స్ అవైలబుల్ టు ది బిజినెస్ ఫర్ సేల్ ఎట్ ద బిగినింగ్ ఆఫ్ అకౌంటింగ్ పీరియడ్ అంటే ఏంటి అంటే ప్రారంభ సరుకు అంటే ఏంటి అంటే అకౌంటింగ్ వ్యవధి ప్రారంభంలో అమ్మకానికి వ్యాపారానికి అందుబాటులో ఉన్న వస్తువుల మొత్తం లేదా పరిమాణాన్ని ఓపెనింగ్ స్టాక్ అంటారు అంటే ఓపెనింగ్ స్టాక్ అంటే ప్రారంభ సరుకు నెక్స్ట్ వన్ క్లోజింగ్ స్టాక్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ క్లోజింగ్ స్టాక్ ద అన్సోల్డ్ గూడ్స్ విచ్ ఆర్ ద బిజినెస్ ఎట్ ద ఫైనాన్షియల్ అండ్ ద స్టాక్ ఈస్ కాల్డ్ యాజ్ క్లోజింగ్ స్టాక్ క్లోజింగ్ స్టాక్ ద టర్మ్ క్లోజింగ్ స్టాక్ విత్ ద బిజినెస్ టూ స్టిల్ ఇన్ ద బిస్ వెయిటింగ్ టు బి సోల్డ్ అంటే ఏంటి అంటే ముగింపు సరుకు క్లోజింగ్ స్టాక్ ని ముగింపు సరుకు అంటారు ముగింపు సరుకు అంటే ఏంటి అంటే ఆర్థిక సంవత్సరం చివరి నాటికి వ్యాపారంలో మిగిలిపోయినా లేదా అప్పుడు పోని వస్తువులని క్లోజింగ్ స్టాక్ అనడం జరుగుతుంది నెక్స్ట్ వన్ పర్చేజెస్ వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ పర్చేజెస్ ద గూడ్స్ విచ్ ఆర్ పార్ట్ ఫర్ ది పర్పస్ ఆఫ్ సేల్స్ ఓన్లీ ఈస్ కాల్ పర్చేజెస్ దట్ మీన్స్ ఏ పర్చేస్ యాక్ట్ ఆఫ్ దక్వైరింగ్ ప్రాపర్టీ ఆర్ సర్వీసెస్ బై పేయింగ్ ఏ ప్రైస్ పర్చేజెస్ ని తెలుగులో ఏమంటారు అంటే కొనుగోలు అంటారు అమ్మకాల కోసం మాత్రమే తీసుకొచ్చిన వస్తువులనే కొనుగోలు అనడం జరుగుతుంది next one. how do we calculate net purchases? these two are formula for net purchases. net purchases is equal total purchases minus purchase returns. next one. total purchases is equal cash purchases plus credit purchases. this is the formula for net purchases. next one. Grass profit. What is the meaning of grass profit? The difference between direct incomes and direct expenses is called grass profit. Or the difference between net sales and cost of food sold is called grass profit. That means grass profit is a company's remaining profit after deducting the cost associated with producing and selling its product or services. అంటే ఏంటి అంటే గ్రాస్ ప్రాఫిట్ ని స్థూల లాభం లేదా స్థూల నష్ట స్థూల లాభం అనడం జరుగుతుంది తెలుగులో అంటే ఏంటి అంటే స్థూల లాభం అంటే ఏంటంటే ప్రత్యక్ష ఆదాయాలు మరియు ప్రత్యక్ష ఖర్చుల మధ్య వ్యత్యాసాన్ని స్థూల లాభం అంటారు లేదా నికర అమ్మకాలు మరియు అమ్మిన వస్తువుల ధర మధ్య వ్యత్యాసాన్ని స్థూల లాభం అంటారు గ్రాస్ ప్రాఫిట్ ఈస్ ఈక్వల్ టు నెట్ సేల్స్ మైనస్ కాస్ట్ ఆఫ్ గుడ్ సోల్డ్ దిస్ ఈస్ దార్ ఫర్ గ్రాస్ ప్రాఫిట్ నెక్స్ట్ వన్ Grass loss. What is the meaning of grass loss? The difference between direct expenses and direct incomes is called grass loss. Or the difference between cost of food sold and net sales is called grass loss. That means a grass loss refers to a situation where the total expenses, specifically cost of food sold, exceed the total revenue earned by a business. గ్రాస్ గ్రాస్ లాస్ లాస్ స్ ఏమంటామంటే తెలుగులో స్థూల నష్టం అనడం జరుగుతుంది స్థూల నష్టం అంటే ఏంటి అంటే ప్రత్యక్ష ఖర్చులు మరియు ప్రత్యక్ష ఆదాయాల మధ్య వ్యత్యాసాన్ని స్థూల నష్టం అంటారు లేదా అమ్మిన వస్తువుల ధర మరియు నిగర అపకాల మధ్య వ్యత్యాసాన్ని స్థూల నష్టం అనడం జరుగుతుంది దిస్ ఈస్ ద ఫార్ములా ఫర్ గ్రాస్ లాస్ Grass loss is called cost of goods sold minus net sales. Next one cost, what, cost of goods sold. What is the meaning of cost of goods sold? Cost of goods sold means total expenditure of goods sold, which is include, which is includes from producing, purchasing to sales, is called cost of goods sold. That means కాస్ట్ ఆఫ్ ఫుడ్ సోన్ రిఫర్స్ టు డైరెక్ట్ కాస్ట్ అసోసియేటెడ్ విత్ ప్రొడ్యూసింగ్ దూడ్స్ ఆర్ సర్వీసెస్ ఏ కంపెనీ సెల్స్ డ్యూరింగ్ ఎ స్పెసిఫిక్ పీరియడ్ సో కాస్ట్ ఆఫ్ గూడ్ సోల్ అంటే ఏంటి అంటే ఒక నిర్దిష్ట కాలంలో కంపెనీ విక్రయించే వస్తువులు లేదా సేవలను ఉత్పత్తి చేయడానికి సంబంధించిన ప్రత్యక్ష ఖర్చులను ఇది సూచించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ ద కాస్ట్ ఆఫ్ గూడ్ సోల్ ఈస్ క్యాల్క్యులేటెడ్ ఇన్ టూ వేస్

Cost of goods sold is equal opening stock plus purchases plus direct expenses minus closing stock plus minus purchase returns. This is the formula for cost of goods sold in equation method. What is the meaning of sales? The amount at which the seller is agreed to deliver the goods and services is called sales. Always the sales are done with the motto of earning profit. అంటే ఏంటి అంటే అమ్మ గూడ్స్ ను సర్వీసెస్ ని డెలివరీ చేస్తా అన్న ఉద్దేశంతో ఒప్పందం చేసుకోవడం జరుగుతుంది దాన్నే సేల్స్ అంటారు సేల్స్ అనేవి లాభం కోసం మాత్రమే చేయడం జరుగుతుంది హౌ డు యూ క్యాల్క్యులేట్ నెట్ సేల్స్ నెట్ సేల్స్ ఇస్ ఈక్వల్ టోటల్ సేల్స్ మైనస్ సేల్స్ రిటర్న్ దిస్ ద ఫార్ములా ఫర్ నెట్ సేల్స్ నెక్స్ట్ వన్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ వాట్ ఈస్ ద ప్రాఫిట్ ప్రాఫిట్ మీన్స్ ద డిఫరెన్స్ బిట్వీన్ సేల్స్ అండ్ పర్చేజెస్ ఈస్ స్మాల్ ప్రాఫిట్ దట్ మీన్స్ ది డిఫరెన్స్ బిట్వీన్ క్లోజింగ్ క్యాపిటల్ అండ్ ఓపెనింగ్ క్యాపిటల్ స్మాల్ ప్రాఫిట్ అంటే ఏంటి అంటే లాభం అంటే ఏంటి అంటే అమ్మకాలు మరియు కొనుగోళ్ల మధ్య వ్యత్యాసాన్ని లాభం అనడం జరుగుతుంది నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద లాస్ ది ఎక్సెస్ ఎక్స్పెండిచర్ ఓవర్ ద ఇన్కమ్ ఇస్ కాల్ లాస్ సో దట్ మీన్స్ ద అమౌంట్ విచ్ ఇస్ పెంట్ ఇన్ ద బిజినెస్ బట్ ఇట్ ప్రొవైడ్ నథింగ్ ఈస్ కాల్ లాస్ అంటే ఏంటి అంటే ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు చేయడాన్ని నష్టం అంటారు సో నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ ఈస్ అండ్ అకౌంట్ విచ్ ఇస్ ప్రిపేర్ బై టేకింగ్ ఆల్ ఇన్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆల్ ఇన్ డైరెక్ట్ ఇన్కమ్ టు నో ది నెట్ ప్రాఫిట్ ఆర్ నెట్ లాస్ ఫర్ ఎ పర్టికులర్ పీరియడ్ కాల్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ అంటే ఏంటి అంటే ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ ఈస్ ఎ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ ద సమ్మరైజెస్ ది రెవెన్యూస్ కాస్ట్ ఎక్స్పెన్సెస్ డ్యూరింగ్ ఎ స్పెసిఫిక్ పీరియడ్ అంటే ఏంటి అంటే లాభ నష్టాల ఖాతా అనేది అన్ని పరోక్ష ఖర్చులు పరోక్ష ఆదాయాలను తీసుకొని ఒక నిర్దిష్ట కాలానికి నిఘా లాభం లేదా నిఘా నష్టాన్ని తెలుసుకోవడానికి తయారు చేయబడిన ఖాతా అనే లాభ నష్టాల ఖాతా అంటారు నెక్స్ట్ వన్ ఇన్డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ ఇన్డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ టు ఇన్డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇన్డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఆర్ దిస్ టు దే స్పెసిఫిక్ ప్రొడక్ట్ ఆర్ సర్వీసెస్ వట్ ఆర్ ఎసెన్షియల్ ఫర్ ది ఓవర్ ఆల్ ఆపరేషన్ ఆఫ్ ద బిజినెస్ అంటే ఏంటి అంటే వస్తువులను అమ్మడం మరియు వినియోగదారుల సేవలు అందించడంలో అయ్యే ఖర్చునని పరోక్ష ఖర్చులు అంటారు నెక్స్ట్ వన్ ఇండైరెక్ట్ ఇన్కమ్స్ వాట్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ ఇండైరెక్ట్ ఇన్కమ్ ఎన్ ఇన్కమ్ విచ్ ఇస్ రేడింగ్ ఆపరేషన్ ఎక్సెప్ట్ సేల్స్ అండ్ సర్వీసెస్ ఇస్ కాల్డ్ ఇండైరెక్ట్ ఇన్కమ్స్ దట్ మీన్స్ ఇన్డైరెక్ట్ ఇన్కమ్స్ రిఫర్స్ టు రెవెన్యూ జనరేటెడ్ ఫ్రమ్ ది సోర్సెస్ దట్ ఆర్ నాట్ డైరెక్ట్లీ రిలేటెడ్ టు ది కంపెనీ దట్ ఈస్ కాల్డ్ ఇన్ డైరెక్ట్ ఇన్కమ్స్ ఎగ్జాంపుల్స్ ఇన్డ్రాయిడ్ రిసీవ్ కమిషన్ రిసీవ్ రిసీవ్ ఎక్సెట్రా అంటే ఏంటి అంటే ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ ఇన్కమ్స్ అంటే వా వాణిజ్యేతర కార్యకలాపాలపై వచ్చిన ఆదాయాన్ని పరోక్ష ఆదాయాలు అనడం జరుగుతుంది అంటే ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే అందుకున్న వండి అందుకున్న కమిషన్ అందుకున్న డిస్కౌంట్ మొదలైనవి నెక్స్ట్ వన్ What is the net profit? How do you calculate it? The profit which is left in the business after deducting all indirect expenses from the gross profit and other incomes received. That means the profit remaining after all business expenses, including cost of goods sold, operating expenses, interest, and taxes, have been deducted from the total revenue. Until, until, until. నెట్ ప్రాఫిట్ నిఘా లాభం అంటారు తెలుగులో అంటే ఏంటి అంటే సూల లాభం మరియు ఇతర ఆదాయం నుండి అన్ని పరోక్ష ఖర్చులను తీసివేసిన తర్వాత వ్యాపారంలో మిగిలి ఉన్న లాభాన్ని నిఘా లాభం అంటారు సో దిస్ ఈస్ ఫార్ములా ఫర్ నెట్ ప్రాఫిట్ నెట్ ప్రాఫిట్ ఈస్ ఇకోల్ గ్రాస్ ప్రాఫిట్ ప్లస్ ఆధార్ ఇన్కమ్ మైనస్ ఇన్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద లాస్ హౌ డు యూ క్యాల్కులేటెడ్ ఏ లాస్ is when the total expenses including tax fees interest and depreciation exceed to exceed the incomes or revenue produced for a given period of time that means net loss of the company's income is not sufficient to cover its cost or resulting in negative value for income net loss is opposite of net profit వేర్ రెవెన్యూ ఎక్సేజ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి అంటే నిఘా నష్టం అంటే ఇది ప్రతికూల నిఘా ఆదాయాన్ని సూచిస్తుంది అంటే కంపెనీ యొక్క ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులైన చేసినప్పుడు నిఘా నష్టం రావడం జరుగుతుంది నెక్స్ట్ వన్ వాట్ ఈస్ అండ్ ఇన్కమ్ స్టేట్మెంట్ ది కాంబినేషన్ ఆఫ్ ట్రేడింగ్ అకౌంట్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ అండ్ ప్రాఫిట్ అండ్ లాస్ అప్రోబియేషన్ అకౌంట్ ఇన్కమ్ స్టేట్మెంట్ దట్ ఇన్ఫర్మ్ స్టేట్మెంట్ ఇస్ ఎ ఫైనాన్షియల్ రిపోర్ట్ యూస్డ్ బై ఎ బిజినెస్ ఈ ట్రాఫిక్ కంపెనీస్ రెవిన్యూస్ ఎక్స్పెన్సెస్ గేయింగ్స్ అండ్ రాసెస్ టూరింగ్స్ సెట్ ఆఫ్ పీరియడ్ అంటే స్టేట్మెంట్ తెలుగులో ఏమంటారు అంటే ఆదాయ ప్రకటన అంటారు ఆదాయ ప్రకటన అనేది వ్యాపారంలో ఉపయోగించే ఆర్థిక నివేదిక నిర్ణీత కాలంలో కంపెనీ యొక్క ఆదాయం ఖర్చులు లాభాలు మరియు నష్టాలను ట్రాక్ చేయడానికి ఉపయోగించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ Profit and loss appropriation account. What is the meaning of profit and loss appropriation? Profit and loss appropriation account is an account in which we know the net income or actual profit in the business and we distribute those profit or income to the shareholders or partners. That means a profit and loss appropriation account in the financial statement. That shows. అంటే ఏంటి అంటే లాభం మరియు నష్టం కేటాయింపు ఖాతా అనేది ఒక కంపెనీ నిఘా లాభం లేదా నిఘా నష్టం భాగస్వాముల లేదా వాటాదారుల మధ్య ఎలా పంపిణీ చేయబడుతుందో చూపించే ఆర్థిక నివేదిక నెక్స్ట్ వాళ్ళ format of trading అకౌంట్ In debit side, these are the content of debit side, these are the content of credit side. In debit side, we have opening stock, purchases minus purchase returns, wages, carriage inwards, price inwards, carriage, carriage, and grass profit. These are the contents of debit side. And credit side, sales, sales and return inwards. Return inwards means sales returns. Next one, closing stock. And credit set loss loss. This is the format of trading account. Next one. These are the contents of tra trading account. Next one for format of profit and loss account. This is the format of profit and loss account. Uh, in this profit and account uh, account, include debit side all indirect expenses, and credit side all indirect incomes. These are the content of debit side and these are the content of credit side. In debit side, includes salaries, office, rent and taxes, printing stationery, telephone expenses, postage, telegram, discount allowed, insurance, audit fees, electricity charges, repairs, renewals, depreciation, advertisement, carriage outwards, bad debts, provisions for bad debts, selling commission, bank charges, interest on loan, loss and sale of and finally, net profit. And credit side, all indirect incomes we created, we used it, all indirect incomes in credit side. These are the content of credit side discount received, permission received, bank interest, rent received, dividend on shares, interest, earned on debentures, profit and loss, profit and sale of asset and rent loan. This is the format of profit and loss account. Next one. Format of profit and loss appropriation account. This is the format of profit and loss appropriation account in debit side. Includes to interest and capital account A and B, to partner salaries, partner commission, reserve account, profit transfer, A's capital account, B's capital account, C capital account. These are the contents for debit side and credit side. By profit and loss account, by interest and drawings A and, A and B. These are, the credit side of the, the, these are the credit side points. So, this is the overall format of sub appropriation account. I hope you understand this class. If you have any questions for this class, please mention in comment box. And finally, if you like this video, please share, subscribe this channel and click on the bell icon to get the further notification. And thank you for watching. Thank you.